హాయ్ బంగారం, హాయ్ హాయ్ అక్క. Shravani sis hi, good evening, good evening బంగారం, గుడ్ ఈవినింగ్ బంగారం. Shravani sis good evening, how are you sis? Fine fine sis, మీరు ఎలా ఉన్నారు? శ్రావణి సిస్ మీరు ఎలా ఉన్నారు? తిన్నారా? ఏంటి డిన్నర్ స్పెషల్ ఏంటి రోజు? బంగారం ఏం చేస్తున్నావు బంగారం? స్కూల్ అయిపోయిందా? గుడ్ ఈవినింగ్ అక్క, గుడ్ ఈవినింగ్ బంగారం. రే నేను కొలికేస్తా, రే నేను కొలికేస్తా. హెల్త్ ఎలా ఉంది? ఓకేనా? కొద్ది ఇంకా పెయిన్ ఉంది ఈ మధ్యన లైవ్ లో కంటిన్యూ కూర్చుంటున్నా కదా, అది బాగా పెయిన్ వస్తుంది. మామా హాయ్ మామా, దామమ్మ దామమ్మ, వచ్చా వచ్చా వచ్చా. గుడ్ ఈవినింగ్ మామో. కరెకాకి వచ్చేసినారు రే కరెకాకి. ఈరోజు ఇంకా అసలు షేర్ చేయకనే వచ్చేసావు కరెకాకి, సూపర్ కరెకాకి నువ్వు. అక్క ఫినిష్డ్ స్కూల్. హోంవర్క్ మర్రా బంగారం, హోంవర్క్. బిజీగా ఉంటున్నా ఈ మధ్య. అవును మామ, నువ్వు బిజీ అయిపోవు. పో మామ పో. కరెకాకి చందమామ రావట్లే కరెకాకి లైవ్ కి, ఫుల్ బిజీ అయిపోయినాడు చందమామ. నువ్వు రాకపోతే పోమా పోమామా, మాకు కీర్తి దొరికిందిలే. నువ్వు సపోర్ట్ చేయలేదని నాకు ఇంకో కీర్తి దొరికిందిలే. రాయాలక్క, రాసి బంగారం. ఇది పెద్ద హెడ్డేక్ హోంవర్క్ రాయాలంటే. ఛీ. ఎవరు ఆ కీర్తి? పోమమ్మా నువ్వు రావు కదా, నువ్వు నీ నందిని వదిలేసినావు, అందుకే నేను ఇంకో కీర్తిని పట్టుకున్నా. అవునక్క బంగారం, నువ్వు చూస్తున్నావు కదరా, నువ్వు చూస్తున్నావు కదా Keerthi. Hi hi Roshan bro. అయ్యో సిస్టర్ లైవ్ పెట్టావా ఇప్పుడే? రోషన్ బ్రో తినేశాను, అక్క లైవ్ చూస్తూ చాట్ చేస్తూ తినేశాను, ఇంకా లైవ్ పెట్టేశా. ఈరోజు కొంచెము వర్క్ ఉంది రోషన్ బ్రో, బయటకు వెళ్ళాలనేసి. అమ్మో మీది ఎవరు బ్లూ తీసేశారు? ఎవరు తీశారు?
అవునా? కవిత అక్క టుగెదర్ లైవ్ చేస్తానింది. అవునా? అరే ఈ లోపు తింటూ వచ్చేసాను. బయటికి వెళ్ళాలని కొంచెం రోషన్ బ్రో కొంచెం వర్క్ ఉంది, అందుకోసమని తొందర పెట్టేసా లైవ్. నీకేమమ్మా సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది అయినా ఉంటారు. అయ్యో మిస్ అయిపోయాయి కదా రోషన్ బ్రో. నీకు లింక్ పెడతానింది. అవునా? అబ్బా జస్ట్ మిస్. 15 మినిట్స్ పెడదామనేసి పెట్టేశారు రోషన్ బ్రో. చా ఎంజాయ్ అయితే ఇంకా మాతో పని లేదు అనుకుంటా. మళ్ళీ వస్తున్నావు మామా? సర్లే నీకు వర్క్ ఉంది కానీ అందు. రోషన్ బ్రో బయటికి వెళ్ళి ఓన్లీ 15 మినిట్సే. అయ్యో ముందే తెలిసింటే అసలు పెట్టేదాన్ని కూడా కాదు. చా సర్లే క్లోజ్ చేసి ఆ లైవ్లోకి యాడ్ అయిద్దాంలేండి రోషన్ బ్రో, అక్క లైవ్లోకి. మామా నా మామా పో మామా, నేను నీతో మాట్లాడను. నేను మాట్లాడనంటే మాట్లాడను మామా. పెట్టా ఇప్పుడే. ఎప్పుడు 8 కదా ఆనంద్? ఇప్పుడు టైం ఎంత? 6:47. 7:30 కల్లా రెడీ అయిపోతాలే. సరేలే. విల్సన్ విల్సన్ హాయ్ అండి. నేను మీతో ఒక విషయం చెప్పాలి. బావ రోజుకు రోషన్ బ్రో ఉన్నారా మీరు? మామ ఉన్నావు మామా? రోషన్ బ్రో ఇక్కడ విల్సన్ విల్సన్ మీకు కనిపిస్తున్నారా? Hi, good evening madam, good evening. మా కీర్తి వస్తుంది మామా, నీకు ఇస్తే ఎట్టా? కనిపించట్లేదా బ్రో మీకు? బా బండ్ గలీజ్ నా కొడుకు. వేసేసినాడు. బా వరస్ట్గా పెట్టాడు bro. Hi Vinod, hi Roshan, hi Roshan bro.
హాయ్ వినోద్ అన్న. హాయ్ హీరోయిన్, ఎలా ఉన్నారు రోషన్? గుడ్ అన్న, you? Bhanuvardhan Reddy hi. Good evening to. Tea తాగారా అండి మీరు? నేను టీ తాగానండి, మీరు తాగారా? Prabhakar hi sister, how are you? Kandula Ashok hello madam. Hi Ashok గారు, హాయ్. హాయ్ అండి, hi. I am good always. సరే నందు, వర్క్ చేసుకొని వచ్చి జాయిన్ అవ్వులే. సరే సరే, ఉంటుంది అక్క, ఉంటుంది అంతవరకు. రోషన్ బ్రో, అక్క ఎంతవరకు ఉంటుంది లైవ్లో? ఉంటుంది ఇంకొక 1 అవర్. నేను ఒక 10 మినిట్స్ మాట్లాడి మా నార్మల్గా పెట్టేశాను. రోషన్ బ్రో, హీరోయిన్ ఎలా ఉన్నావు? నేను సూపర్ ఇలా ఉన్నా. కరెకాకి ఉన్నావు? కరెకాకి హాయ్. ఇప్పుడే స్టార్ట్ చేసింది మరి లైవ్. అవునా? అయితే అయితే వచ్చేస్తాను నేను రోషన్ బ్రో, యాడ్ అవుతాను నేను. 1 అవర్ ఉంటుంది. Okay okay okay. Roshan చాలా మంచివాడు హీరోయిన్. తెలుసు తెలుసు వినోద్, నాకు తెలుసు. నీకు ఇన్స్టాలో పెడతాను లింక్. సర్లేండి రోషన్ బ్రో, నేను యాడ్ అవుతాను లేండి. కరకాకి ఇయ్యే నవ్వద్దు కరకాకి. Sudheer hi Sudheer, good evening. Sudheer Sudheer కరకాకి జై. కరకాకి కూడా జై. ఎర్లీగా పెట్టావక్క ఈరోజు నువ్వు లైవ్. పెట్టేశాను రా బంగారం. ఏం లింక్, ఏం యాడ్ అవటం? కవిత అక్క ఉండలేదా మామ? కవిత అక్క ఉంది కదా, పెట్టిందా లింక్? లేకపోతే నేను కవిత అక్క ఇంకా పెట్టలే లింక్. లేదు లేదు రోషన్ బ్రో, మీరు పెట్టిండండి. జిఎస్ఎన్ వచ్చినాడా కాకి? ఇప్పుడు రాలే రాలే కరే కాకి. ఏం చేస్తున్నారు? లైవ్ చేస్తున్నా సుధీరు. సుధీర్ ఏం చేస్తున్నావు? మధ్యాహ్నం ఉన్నట్టుండి వెళ్ళిపోయావు, ఏమది సంగతి? Hi Chandu, hi, good evening Chandu. జోడీ లైవా?
తిన్నావా? తిన్నా. Bye heroine, bye. Lover పిలిచింది. అబ్బా నందు అక్క సౌండ్ వస్తుంది. ఫ్యాన్ వేసా చందు, ఏం వేడిగా ఉందో. కర్రెకాకి ఏం సంగతులు ఇంకా చెప్పు కర్రెకాకి, నువ్వే బిజీ కర్రెకాకి. నువ్వు వెళ్ళాలా? నేను వెళ్ళాలా? అక్క లైవ్కి నేనే వెళ్ళాలి. నేను కూడా యాడ్ అవుతా ప్లీజ్. ఓకే ఓకే, యాడ్ అయిపో. జై శ్రీరామ్. హాయ్ పాండు మామ, హాయ్. మోహన్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గంగబాబు హాయ్. నేనైతే యాడ్ కాను. అబ్బా ఎందుకు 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 యాడ్ కావు? మంచిది, శుభం కార్డు అయితే టుడే లైవ్. శుభం card. Hi hi Nagendra bro, hi, good evening. Hi Gangababu bro. Hi, good evening. నువ్వు ఉండగా, బంగారు కాకి ఉండగా నేను ఆ వీధి విచిత్రం కదా. అబ్బా ఏమన్నా చెప్తివా చదమామా, ఎందుకు సీరియస్ మామా? Hi Nagendra bro, hi, good evening అన్ని. హాయ్ వెంకటేశ్వర గారు, హాయ్, గుడ్ ఈవినింగ్. 23వ రోజు నేను ఎవరికి సపోర్ట్ చేయను. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఉంది అక్క, అర్థం చేసుకోండి. ఓకే ఓకే అన్న, I know అన్న, తెలుసు అన్న. చందమామ టాబ్లెట్స్ కావాలా? ఏం రెడ్డుగా ఉన్నావు? I am Revathi. Hi Paru sister, hi, good evening Paru sis. Hi Dorababu, good evening. Hi తమిళక్క. సరే అక్క బాయ్. బంగారం యాడికి పోతున్నావు బంగారం? పంపి శేఖర్, ఈమె వల్ల బీ పెరిగిపోతుంది నాకు బాగా. దేనికి పెరిగిపోతుంది మామా? నా కీర్తి రాలే మామా, నా కీర్తి కోసం వెయిటింగ్. పో మామా నువ్వు.
హోంవర్క్ రాయలక్క, రాసుకో బంగారం. అవును చందమామ, ట్యాబ్లెట్ అయితే పంపుతాలే నీకు. సుధీర్ ఎక్కడ పోయినావు సుధీర్? ఇంకా రావాలా, చాలా మంది రాలా. నాకే Shekhar. Sorry, I am Revanth. Panduranga గారు నాకు బాబాయ్ అవుతారు. అవునా? Okay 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 Revanth. Hi Revanth, good evening Revanth. ఎలా ఉన్నావు రేవంత్, బాగున్నావా? సారీ పొటాటో హాయ్ అక్కో, హాయ్ పొటాటో. ఈ టైంలో నువ్వు
నేను
వద్దు నువ్వు. హాయ్ హాయ్ అన్న, పంతులన్న గుడ్ ఈవినింగ్ అన్నా. ఓ my God, మా చందమామకు బీపీయా? కూల్గా చల్లగా ఉండాలి నువ్వు, మాకు మాత్రము కూల్గా పెట్టాలి. బో అక్క పిక్కు ఇంకా రాలేదా? ఇంకా రాలే, ఇందాక వచ్చాడు కదా. ఇంకా రాలే రాలే రాలే, ఇంకా పిక్కు ఇంకా రాలా. పంతులన్నా ఏంటన్నో కాఫీ టీ తాగినారన్నా? పెద్ద లైవ్లలో మీ డోర్ గురించి చర్చ జరుగుతుంది. అవునన్నా, రోషన్ బ్రో ఇందాక వచ్చారన్నా. నా కామెంట్ మిస్. అవునా, ఎక్కడా? I'm fine and you అన్నావు. I'm also fine. Thank you అన్నా, thank you. నా కామెంట్ మిస్. ఏమబ్బో కరకాకి చెప్పు, కరకాకి ఏమన్నా పంతులన్నా విశేషాలు చెప్పన్నా. రంగా రంగా పాండురంగా హాయ్ శేఖర్ బ్రో. మీరు ఆల్వేస్ కూల్నే, నాకు బీపీ తెప్పిస్తుంది శేఖర్ మీ కర్రకాకి. నేనేం కర్రకాకి, నేనేం తెప్పించాను మామ. రంగా రంగా పాండురంగా ఈ కామెంట్ గోవింద అన్నానన్నా పంతులన్నా. Hi DJ, hi Milky, hi Milky, hi potato bro, how are you bro? Hi Nalluri గారు. 25, thank you, thank you రా, thank you. Pantulamma good evening. పంతులన్న good evening అంటున్నారు. I'm fine bro, what about you?
హాయ్ గడ్డ గడ్డ ఆలుగడ్డ. హాయ్ గడ్డ గడ్డ ఆలుగడ్డ. ఏమన్నావు? 2 సార్లు వస్తుంది మెసేజ్. సుధీర్ ఉన్నావు? సుధీర్ వెళ్ళిపోయావా? రాలేదు నల్లూరి గారు. మా అబ్బాయి ఫోన్ ఇస్తున్నాను. ఓకే ఓకే, మా బాబాయ్కి ఫోన్ ఇస్తున్నా. ఓకే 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 నాన్న. శ్రావణి సీస్ వచ్చేసింది. నాకు ఆలుగడ్డ చూడగానే ఆలుగడ్డ కర్రీ తినబుద్ధి అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి? అయ్యో ఏం చేద్దామన్నా పంతులన్నా. చట్ sis, I'm also good bro, thank you very much. తిన్నారా నల్లూరి గారు? నల్లూరి ఎవరు ఇక్కడ? Thank you, thank you, thank you, thank you so much. Bye. నీ తలకాయ కర్రకాకి. నల్లూరి ఐడి. ఓహో, సూర్యుడు రాలేదా? సూర్యుడు రాలే ఇంకా. సూర్య, నా సూర్య, యాడికి పోయినావు Surya? Hi Srinu bro, hi, good evening Srinu bro. ఈ తలకాయ కర్రకాకి వెళ్తున్నా నల్లూరి ఐడి. హాయ్ అక్క, hi Srinu bro, hi, good evening. పంతులన్న నల్లూరి అంటే అవునా? Okay okay okay. కర్రకాకి బీపీ తెప్పిస్తుంది అన్నమాట చందమామ. నేను ఏదో ఈరోజు మూడ్లో ఉన్న కర్రకాకి ఇక్కడ లేని, ఏదో ఎక్కడెక్కడో ఉంది నా మైండ్. హాయ్ ఎస్ఆర్ బ్రో, చూసావుగా శేఖర్, అందుకే నాకు బీపీ పెరిగింది ఈరోజు. యాడో ఉంది బుర్ర మామ. Hi sister, hi Vishnu bro. ఏ ఎందుకు సిస్టర్? ఏమో ఒక్కొక్కసారి అట్ట అయిపోతుంటుంది విష్ణు బ్రో, ఏమో అది నాకే తెలియకుండా అయిపోతుంటుంది. నీకు స్ట్రెస్ ఎక్కువగా ఉంది కర్రేకాకి, నాకు తెలుసు. అవును, భలే కనుక్కున్నావు, నిజం. కాదు, జాయిన్ అవుదామా మామ? జాయిన్ అవుదామా మామ? బాడీ ప్రెజెంట్ మైండ్ అబ్సెంట్ అనమాట. హాయ్ విష్ణు బ్రో, తిన్నారా? ఏం కర్రేకాకి వాళ్ళ లైవ్కి యాడ్ అవుదామా? Hi Anoop, good evening Anoop. అక్క లైవ్కు యాడ్ అవుదామా? చెప్పండి మీరు ఏమంటారు?
నీ ఇష్టం. వాళ్ళు ఎవరో మాకు తెలీదు. మామ, కవిత కవిత అని కొడితే వస్తుంది మామ కవిత అక్కది. ఎవరి లైవ్ అబ్బా? కవిత అక్కది. కాకి, కవిత అక్క లైవ్ తెలుసా? హాయ్ ప్రభా అక్క, గుడ్ ఈవినింగ్ అక్క, గుడ్ ఈవినింగ్ అక్క. పీకావు. హాయ్ హాయ్ పల్లవి, హాయ్ రా, గుడ్ ఈవినింగ్ రా, ఎలా ఉన్నావురా? కవిత అంటే నాకు తెలియదు మామ, నీకు షేర్ చేసిన చూడు మామ ఒకసారి. లైక్ డన్. టమోటా తెలుసు, potato. Hi sister, good evening. Hi Bujji sister, good evening. ఎలా ఉన్నారు, బాగున్నారా? గుడ్ ఈవినింగ్ మా, గుడ్ ఈవినింగ్ ప్రభా అక్క. హాయ్ నందు, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ నూరు నూర్ మామ. హాయ్ విష్ణు అన్న. బుజ్జి తల్లి గుడ్ ఈవినింగ్. పొటాటో బ్రో తిన్నాను. చూడాలి, నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కర్రకాకి, అది చూడు కర్రకాకి, నీకు తెలుసు. హాయ్ జయకుమార్ గారు, hi, good evening. Pallavi sister good evening. Fine Noorjan hi. బుజ్జి చెల్లి హాయ్ అంటున్నారు విష్ణు బ్రో. సూర్యుడు సూర్యుడు సూర్య ఒకసారి రా సూర్య. లైవ్ లో ఉన్న వాళ్ళందరూ చాయ్ తాగండి. సూర్య ఒకసారి రా సూర్య, నువ్వు వచ్చి చెప్పు సూర్య. సూర్యుడు లైవ్ లో తెలుసు విష్ణు బ్రో టమోటో. సూర్యుడు హాయ్ నూరు సిస్టర్. సూర్యుడు హాయ్ జిఎస్ అన్న. ఓ బుజ్జమ్మ గుడ్ ఈవినింగ్. వచ్చాడు జిఎస్ అన్న. కర్రకాకి హాయ్ బుజ్జక్క, యూట్యూబ్ రౌండ్ వేసి వచ్చావా తల్లి? నన్ను నీ లైవ్లో ఎవరో హైడ్ చేశారు బుజ్జి చెల్లి. మార్నింగ్ లైవ్కు వచ్చా 6కి. సూర్యుడు చందమామ సూర్యుడు. కవిత సిస్టర్ లైవ్ పెట్టింది, ఇప్పుడే వెళ్ళొచ్చా. కవిత అక్కనే రమ్మంటుంది నూరు మామ నన్ను. సూర్యుడు హాయ్. గూగుల్ అక్క తిన్నావా? సూర్యుడు హాయ్ జిఎస్ బ్రో. సూర్యుడు పొటాటో గారు గిఫ్ట్ మీ. చందమామ గుడ్ ఈవినింగ్. సూర్యుడు అవునవునన్నా, అదిగోండి అదే అదే ఒకసారి ఐడి చూడండి, అన్న పెట్టాడు చూడండి. నాకు సెండ్ చేయి లింకు, తర్వాత నేను జంపు ఇంకా bye. Hi sister good evening. నేను కూడా కవిత 999 ఛానల్ నుంచి వచ్చాక నేను వెళ్తున్నాను, రండి అయితే అందరూ వెళ్ళిపోదామా? వచ్చేసేయండి, జంప్ జపాంగ్. రండి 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 మామా, రామమ్మ అక్క లైవ్కి వెళ్ళిపోదాం రండి.